ఇన్నాళ్ళు లేనిది ఫస్ట్ టైం ఎప్పటి నుంచో చాప కింద నీరులా ఉంది థియేటర్లు సమస్య అనేది.
అవునండి.
ఇప్పుడు వస్తూనే ఉంటుంది, థియేటర్లు సరిపోవట్లేదని, థియేటర్ మోనోపలి అని, ఒకప్పుడైతే ఆ నలుగురని ఇలా రకరకాలుగా వినిపించి, ఇప్పుడు వచ్చిన ఇష్యూ వేరు.
అవునండి. అవునండి. అవునండి.
థియేటర్లు అద్దె మీద ఆడాలా లేకపోతే వచ్చే ఆదాయాన్ని పంచుకోవడం మీద ఆడాలా, అదే పర్సంటేజ్ సిస్టమ్ అని ఆడాలని.
అవునండి. అవునండి.
సో ఫస్ట్ మీ east godavari వాళ్ళే శ్రీకారం చుట్టారు, తీర్మానం చేశారు.
అవునండి.
ఏం జరిగింది అసలు అది?
అవును. అండి 1980 వరకు పర్సంటేజ్ విధానమే.
అవునా? ఆహా.
1980 వరకు కూడా పూర్వం పర్సంటేజ్ విధానం.
ఆ. ఆ.
ఆ టైంలో బయ్యర్ హ్యాపీగా ఉండేవాడు, అండి ప్రొడ్యూసర్ హ్యాపీ, ఎగ్జిబిటర్ హ్యాపీ.
ఆ.
ఎందుకంటే ఆడియన్స్ ఎక్కువ, సినిమా తప్ప వేరే ఎంటర్టైన్మెంట్ లేదు.
అవును.
రాను రాను స్లాబ్ సిస్టమ్ వచ్చి దాని తర్వాత రెంట్ సిస్టమ్ పెట్టేశారు.
స్లాబ్తో పాటు రెంటల్ సిస్టమ్ వచ్చిందా?
అవునండి.
రెండు ఒకేసారి వచ్చాయా?
అవునండి. స్లాబ్ సిస్టమ్ వచ్చిన తర్వాత రెంట్ సిస్టమ్ వచ్చిందండి. ఆ విధంగా కొనసాగుతుంది.
ఎవరు అంకురార్పణ చేశారు అసలు ఈ రెంటల్ సిస్టమ్కి?
ఈ మొత్తం ఎవరు ఉన్నారండి ఇండస్ట్రీలో?
కాదు, అసలు అంతవరకు రెంటల్ సిస్టమే.
అప్పుడు ఇండస్ట్రీ పెద్దలు ఉన్నారు. మీకు తెలియదే ఉంది. అప్పుడు పెద్దలు అంటే అశ్విని దత్ గారు ఇలా ఆ టైంలో ఇలాగా ప్లాన్ చేశారు. దానికి కూడా ఎగ్జిబిటర్ హ్యాపీ. ఎందుకంటే అప్పుడు ఇండస్ట్రీలో ఓన్లీ సినిమా అంటే ఎంటర్టైన్మెంట్గా ఇక తప్పితే ఇంక వేరే ఎంటర్టైన్మెంట్ లేదు జనాలకి.
అవును.
అప్పుడు ఆడియన్స్ వచ్చేవారు. అప్పుడు నెక్స్ట్ ఒక్కొక్క హీరోలు 4-5 సినిమాలు, 5-6 సినిమాలు సంవత్సరానికి 6 సినిమాలు.
ఆరు సినిమాలు.
నటశేఖర కృష్ణ గారు అయితే ఆయన సినిమా ఆయనే ఉండేది. ఒకే వారం 2 సినిమాలు ఆయనే రిలీజ్ చేస్తుండేది.
అవును.
అంత ఫాస్ట్గా ఉండేది. అసలు ప్రతి థియేటర్ యాజమాన్యం కూడా హ్యాపీగా ఉండేవారు. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో సార్, ఒక పాన్ ఇండియా అని ఇష్టం వచ్చినట్టు సినిమా తీసి ఒక్కొక్క హీరోని 3 సంవత్సరాలు బ్లాక్ చేసి, నెక్స్ట్ చిన్న మామూలు హీరోలు కూడా వాళ్ళ మైండ్ సెట్ కూడా మనం పాన్ ఇండియా టైప్లో రేంజ్లో చేసేద్దాం అని బడ్జెట్లు పెంచేసుకుని ఇవన్నీ చేసుకుని ఓటీటీ ఒక మన ఇది ఉందండి. కోవిడ్ వచ్చిన తర్వాత ఇదివరకు అయితే ఎగ్జిబిటర్ కొద్దిగా ప్రెస్టేజ్గా ఉండేదండి. థియేటర్ మూసేస్తే చాలా ప్రెస్టేజ్గా ఏదో ఒకటి సినిమా చేసుకుని అందరికంటే ఎక్కువ అడ్వాన్స్ ఇచ్చి ఏదో ఒకటి చాలా, లేకపోతే ఈ వారానికి ఇంత సేరుగా అంటే పెట్టుకుని ప్రెస్టేజ్గా ఉండేది. ఈ కోవిడ్ వచ్చిన తర్వాత ఎగ్జిబిటర్లో కూడా మార్పు వచ్చిందండి. క్లోజ్ చేయడం, థియేటర్ క్లోజ్ చేయడం అలవాటు అయిపోయింది. ఏముందిలే సినిమా ఉంటే వేద్దాం లేకపోతే లేదన్న టైప్లో. ఎందుకంటే పరిస్థితులు అలాగ వచ్చాయి,
ఒకసారి క్లోజ్ చేస్తే ఇంకా అది అలా అలా అలవాటు అయిపోతుంది.
అలా అలా ఆ పరిస్థితులు వస్తుందండి. ఇప్పుడు సిస్టము మేము ఏం చెప్తున్నామంటే సరిపి అవ్వలేకపోతున్నాడు ఎగ్జిబిటరు. ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు పెద్ద హీరో సినిమా అనేటప్పటికీ రెంట్ సిస్టమ్ అంటున్నారు, రేట్లు పెంచుకుంటున్నారు.
చేస్తున్నాడు. అది ఎవరికి ఉపయోగపడుతుందండి? ఒక distributor కి ఉపయోగపడుతుందా? ఒక ఎగ్జిబిటర్కి ఉపయోగపడుతుందా? అలాగని ప్రొడ్యూసర్కి కూడా ఉపయోగపడుతుందంటే ఏదైనా సూపర్ హిట్ అది ఇది అవుతేనే ప్రొడ్యూసర్కి ఓవర్ఫ్లోలు అయ్యి వస్తాయి. ఇది దీనివల్ల ఎవరు ఉపయోగపడుతున్నారంటే పెద్ద పెద్ద హీరోలు, టెక్నీషియన్స్ తప్ప దీనివల్ల ఏ విధమైన నష్టపోయేది distributor, ఎగ్జిబిటరే సార్.